ఈరోజు నిజంగా Thank you sir.
శ్రీమన్నారాయణ.
ఈరోజు మా మిత్రుల వారి గృహప్రవేశానికి వచ్చి మీరు ఈ వ్రతం చేశారు, సత్యనారాయణ స్వామి వ్రతం. దయచేసి సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క విశిష్టత గురించి మా వాళ్ళకి, మా మిత్రులతో పాటు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పండి అయ్యగారు.
చాలా సంతోషం అయ్యా. ఈరోజు మార్గశిర ఏకాదశి. ఎంత మంచి శుభదినం అనగా ఈరోజు బుధవారము ఏకాదశి, మార్గేణ మార్గశిరం అంటారు. విష్ణు సంబంధమైన విషయాల్లో మార్గశిరం ఎంత గొప్పది, అందులోనే ఈరోజు ఏకాదశి. ఇటువంటి సందర్భంలో విష్ణు కైంకర్యాన్ని చేయడం, విష్ణునామ స్మరణ చేయడం ఎంత గొప్ప యోగ్యత. మనం ఉదయం మొదలుకొని ఒక్కసారైనా జై శ్రీమన్నారాయణ అని అనుకుంటేనే భగవంతుడు మనకెక్కడో ఒక దగ్గర భోజనాన్ని కలిగిస్తూ ఉంటాడు కదా. అటువంటి మనం ఈరోజు ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మనం ఎన్నిసార్లు మనం జై శ్రీమన్నారాయణ అనుకున్నాం, ఎంత చక్కగా ఈ కథా కైంకర్యాన్ని చేస్తున్నాం అని మనం అనుకుంటే, ఈరోజు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఇక్కడ చేస్తున్నాము కదా. ఈ సత్యనారాయణ స్వామి వారు ఎవరు? విష్ణు స్వరూపం అంటే శ్రీమన్నారాయణుడు. మనం ఈ ప్రపంచంలో కానీ ఈ భారతదేశంలో కానీ అనేక కథా కైంకర్యాలు ఉన్నప్పటికీ కూడా అన్నీ విడిచిపెట్టి కూడా చిన్న కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, వివాహం జరిగినా, గృహప్రవేశం జరిగినా, లేదా ఏదైనా మనసుకు కాస్త క్లేశం అనిపించినా మనం ఏం చేస్తున్నాం? సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తున్నాము కదా. మరి ఎందుకు ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తున్నాం? ఈ భగవంతుడు మనకి ఏమిస్తాడు అంటే మనకి పుట్టించినది బ్రహ్మ. మనకి ఎవరు పుట్టించారు? బ్రహ్మదేవుడు పుట్టించాడు. మనకి భోజనాన్ని ఎవరు కలిగించారు? భగవంతుడు కలిగించాడు. అంటే మనకి పుట్టించిన మొదలు బ్రతికున్నంత కాలము కూడా మనకు భోజనాన్ని కలిగించిన వాడు ఎవరైనా ఉన్నారంటే వారెవరు? శ్రీమన్నారాయణుడు. కాబట్టి అందుకే కదా మనకి ఇన్ని కథా కైంకర్యాలు ఉండగా కూడా మనకు బ్రతికున్నంతకాలం ఆధారభూతమైన భోజనాన్ని కలిగించిన వాడు శ్రీమన్నారాయణుడే. కాబట్టి వారిని మనం ఎల్లవేళలా కూడా మనం భక్తితో స్మరిస్తూ ఈ కథా కైంకర్యాన్ని చేస్తున్నాం. అంటే అన్నమాన్ని సృష్టించిన వాడు ఎందుకు అంత గొప్పవాడు అయ్యాడు? అన్నమే ఎందుకు అంత గొప్పది? అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనకు చెప్పాడు. అంటే అన్నంలో ఎందుకు పరబ్రహ్మం ఉన్నది? మనం బ్రతకడానికి మనం ఏదైనా నీళ్లు తాగి కానీ భోజనం చేసి కానీ రెండు ఉండి మనం బ్రతకగలం. కానీ నీళ్లు తాగి మానవుడు 41 రోజులు బ్రతుకుతాడు. కానీ అన్నము లేకుండా మానవుడు ఎన్ని రోజులు బ్రతుకుతాడు? కేవలం బ్రతకగలడు. అన్నము లేకుండా కేవలం మనిషి బ్రహ్మజ్ఞానాన్ని కేవలం 12 రోజులు మాత్రమే ఉంటుంది. 13వ రోజు నుంచి బ్రహ్మం కలగదు, అంటే బ్రహ్మం ఉండదు. అంటే నేను మనిషినా, నేను పశువునా, అసలు నేను ఎవరను అనే జ్ఞానం ఏదైతే ఉందో, బ్రహ్మజ్ఞానం ఏదైతే ఉందో, ఆ జ్ఞానాన్ని కేవలం దేనిలో ఉంది? ఆహారం అన్నంలో ఉంది. ఆ అన్నం సృష్టించిన వాడు ఎవరున్నారు?
శ్రీమన్నారాయణుడు ఉన్నాడు కాబట్టి ఆహా, ఇంత బ్రహ్మజ్ఞానాన్ని కలిగించిన ఆహారాన్ని సృష్టించిన వాడు నువ్వే కదా నాయన, అటువంటి బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడు నువ్వే కదా నాయన. కాబట్టి నేను బ్రతికున్నంతకాలం ఆహారాన్ని కలిగిస్తూ బ్రహ్మజ్ఞానాన్ని పెంపొందించగలిగిన ఆహారాన్ని సృష్టించిన వాడు నువ్వే కదా నాయన అని చెప్తూ మనం చిన్న కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, వివాహం జరిగినా, గృహప్రవేశం జరిగినా ఏం చేస్తున్నాం? సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తున్నాం. మనకి ఒకసారి శ్రీమన్నారాయణ అన్నందుకే భగవంతుడు భోజనాన్ని ఇచ్చాడంటే మనం అనేక మార్లు శ్రీమన్నారాయణ అనుకుంటూ ఇటువంటి ఏకాదశి పర్వదినాన్న ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తున్నందుకు, అదేవిధంగా చేసిన వారికి ఎంత భోగం కలుగుతుందో మనందరం వచ్చి విని ఈ కథాకైంకర్యాన్ని చూస్తున్నాం కదా, మనకి ఎంత భోగమోక్షం కలుగుతుంది అని భగవంతుని స్మరిస్తూ ఈ రోజు పురస్కరించుకొని ఈ సత్యనారాయణ స్వామి వారి కథా కైంకర్యాన్ని మనం చేసుకుని తీర్థగోష్ఠిని గావించి ఈ స్వామివారి అనుగ్రహ ప్రాప్తిని మనం అందరం కూడా పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
నమస్తే.